హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ అనేది నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి సజెస్ట్ అయితే అవుతుందండి. ముందుగా తక్కువ మసాలాతో ఎంతో టేస్టీగా ఈ చికెన్ కర్రీ అనేది చేయబోతున్నాము. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1.5 స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ ఆయిల్ అయితే వేయటం లేదండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండి, నేను 3 ఆనియన్స్ అనేది ఇలా కట్ చేసుకున్నాను. అలానే 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కొంచెం అలా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత 3 రెమ్మలు కరివేపాకు అనేది వేసుకొని ఒకసారి కలదిప్పుకొని మనకి ఈ ఆనియన్స్ అనేది కొంచెం అంతా కలర్ చేంజ్ అవ్వాలండి. మనకి ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, మనకి ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి నేను 2 టమాటోస్ అనేది పెద్ద సైజు 2 టమాటోస్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా 2 టమాటోస్ వేసుకొని బాగా కలదిప్పుకొని బాగా మగ్గిపోవాలి. టమాటో ఎప్పుడైనా సరే బాగా మగ్గిపోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మగ్గిపోతే సరిపోతుందన్నమాట. ఇందులోకి ఇప్పుడు అల్లం పేస్ట్ అండి. ఎప్పుడైనా సరే అల్లం పేస్ట్ అనేది ఫ్రెష్ది అయితేనే మనకి చికెన్ కర్రీ అనేది బాగుంటుందండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ అనేది వేసుకున్నాను. నేను ఫ్రెష్ అల్లం పేస్ట్ అప్పుడప్పుడే మిక్సీ పట్టుకొని వేసుకుంటానన్నమాట. చూడండి, ఇలా వేసుకొని మనకి పచ్చి వాసన పోయి అల్లం పేస్ట్ మంచి స్మెల్ అనేది రావాలండి. అలా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు చికెన్ అండి, చికెన్ అనేది మనం బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. 1కి 2 సార్లు కడుక్కొని చికెన్ పీసెస్ అనేది ఇందులోకి అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ ఎప్పుడైనా సరే నీట్గా కడుక్కోండి. ఎందుకంటే మంచిగా కడుక్కుంటేనే చికెన్ అనేది బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ దాకా కారం అనేది వేసుకోండి. 2 స్పూన్స్ కారం, అలానే రుచికి తగినంత సాల్ట్, కసూరి మేతి అండి, మెంతాకు ఎండి షాపులలో దొరుకుతుంది, కసూరి మేతి అంటే ఇస్తారు. ఆ కసూరి మేతి అనేది కూడా ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్ దాకా పెరుగు అనేది వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా బాగా కలుపుకొని మనం ఈ ఆయిల్లోనే మనం అనేది సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. చికెన్ అనేది ఒక 5 మినిట్స్ అనేది మగ్గబెట్టుకుందామండి. చూసారా, 5 మినిట్స్ అయింది. ఆల్మోస్ట్ కొంచెం అంత మగ్గిపోయింది కదా, మనకి లైట్గా తేమ తేమగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి అనేది మీరు ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది పోసుకోండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఉప్పు కారం అనేది ఇంపార్టెంట్ అండి కర్రీకి, ఏ కర్రీకైనా. ఇలా ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అనేది ఉడకనియ్యాలి. చూసారా, 15 మినిట్స్ అయిందండి. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయిందండి. ఒక పీస్ చూసి ఉడికిందో లేదో అనేది చెక్ చేయండి. చూడండి, ఇక్కడ నేను 1 పీస్ పట్టుకొని చూశాను. చూసారా ఎంతో సాఫ్ట్గా ఉడికిందో. ఇలా సాఫ్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మీరు ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ నేను ఇందులోకి ధనియాలు అలానే చెక్క లవంగాయలు అనేది వేసానండి. వేసి ఫ్రై చేసి 2 చిన్నెల్లిపాయ రెమ్మలు వేసి మిక్సీ బట్టి ఇది పౌడర్ అండి. ఇక్కడ ఇదేనండి. చూసారా, నేను ఇంకా ఏం మసాలాలు వేయలేదు. ఈ యొక్క 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకొని ఒక 2 మినిట్స్ అనేది ఉడకనియండి. చూడండి, ఎప్పుడైనా సరే నేను చెప్పే విధంగా ట్రై చేయండి. మసాలాలు ఏమీ ఉండదన్నమాట. అలానే టేస్ట్కి టేస్ట్, మసాలాలు తక్కువతో మనం ఎంతో రుచిగా చేసుకోవచ్చు. 2 మినిట్స్ అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో సింపుల్గా తక్కువ మసాలాతో ఎక్కువ టేస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎంతో బాగుంటుందండి. అన్నం, నిమ్మకాయ, ఉల్లిపాయ ఉంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel.